ఏంట్రా ఇప్పుడు వచ్చి అప్పుడే బయటకు వెళ్ళడానికి రెడీ అయిపోయావా?
నేను ఎప్పుడు టైం వేస్ట్ చేయను నాన్న.
అబాబాబాబాబా, ఏం టైం సెన్స్ రా. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ఇలా బేవర్సగా తిరిగే వాళ్ళు ఇండియాలో ఉండబట్టే ప్రపంచ బ్యాంక్ అప్పు పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది.
అంకుల్
వచ్చింది మార్కుల దెయ్యం.
రామ్మ త్రిపుర సుందరి.
తయారైంది పొద్దున్నే. ఏంటి నీ పుట్టినరోజా?
లేదంటీ, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్లో ప్రతి సబ్జెక్ట్లోనూ నైంటీ మార్క్స్ వచ్చాయి.
విన్నావా? ఆ అమ్మాయికి ప్రతి సబ్జెక్టులోనూ నూటికి తొంభై మార్కులు వచ్చాయంట.
తొంభై మార్కులతో పాటు చదివి చదివి సైట్ కూడా వచ్చింది.
కామెంట్లు చేయడం కాదు, ఆ అమ్మాయిని చూసి సిగ్గు తెచ్చుకో. ముప్పై ఐదు మార్కులు మించి ఒక్క సంవత్సరమైనా ఒక్క సబ్జెక్టులో అయినా ఒక్క మార్క్ ఎక్కువ తెచ్చుకున్నావురా.
నాకంత అత్యాశ లేదు నాన్న, వచ్చిన మార్కులతో తృప్తి పడతా.
నా వల్ల కాదే, నా వల్ల కాదు. హైదరాబాద్లో స్థలాల రేట్లు పెరుగుతున్నాయి, దోపిడీలు పెరుగుతున్నాయి, యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి, అపార్ట్మెంట్లు పెరుగుతున్నాయి. నీకు మాత్రం మార్కులు పెరగట్లేదు.
సరే నాన్న, నేను ఫస్ట్ క్లాస్కే ట్రై చేస్తాను, కానీ ఈ ప్రాసెస్లో ఫెయిల్ అయితే?
ముప్పై ఐదు మార్కులతో పాస్ అయ్యేవాడు కష్టపడి చదివితే ఫస్ట్ క్లాస్ వస్తుంది, లేకపోతే సెకండ్ క్లాస్ వస్తుంది. ఫెయిల్ ఎందుకు అవుతాడు రా?
అది ఆలోచించి చెప్తాడు గాని ముందు మీరు బజార్కెళ్ళి కిలో పంచదార, పావు కిలో టీ పొడి, అరకిలో కందిపప్పు, రెండు కిలో నూనె, వంద గ్రాములు వెల్లుల్లి తీసురండి.
అన్నీ ఒకేసారి చెప్తే ఎలా గుర్తుండి చేస్తాయి? కాగితం మీద రాసివు.
చూసావు నాన్న, అమ్మ ఒకేసారి ఇన్ని సరుకులు చెప్పేసరికి మీకేమీ గుర్తులేవు. చదువు అంతే, ఫస్ట్ క్లాసులో పాస్ అవడానికి అన్నీ చదివితే ఏమీ గుర్తుండవు. అదే థర్టీ ఫైవ్ మార్క్స్ కోసం అని చదివితే అంతా గుర్తుంటుంది, కరెక్ట్గా రాస్తాం.
చదువుకి సంతలో సరుక్కి ఏం లింక్ పెట్టి చెప్పావురా?
వాడు క్లారిటీగానే చెప్పాడు, మీరు క్లారిటీగా చెప్పండి. మొన్న టీవీలో టెండూల్కర్ సెంచరీ చేశాడని సత్యలాగా అవ్వలేదని తిట్టారు. నిన్న అల్లు అరవింద్ గారు అబ్బాయి సినిమాలో పాట, ఏ సినిమాలోదిరా?
బన్నీ బన్నీ.
ఆ ఆ బన్నీ సినిమాలో పాట టీవీలో వస్తే ఆ కుర్రాడు చూసి నేర్చుకోమన్నారు. ఇవాళ ఈ అమ్మాయిలా ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వలేదని తిడుతున్నారు. ఇంతకి సచిన్ అవ్వాలా, బన్నీ అవ్వాలా, ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలా? ముందు వాడు క్లారిటీగా చెప్పండి.
ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను, అవుతాడా?
నాకు మీరు సీఎం అవ్వాలనుంది, అవుతారా? అవ్వరు కదా. వాడు అంతే.
ఇక నేను బయలుదేరుతానంటీ.
కాఫీ తాగెళ్ళమ్మా.
లేదంటీ, పక్కింటి సరళ పెద్ద మనిషి అయింది, ఆ ఫంక్షన్కి వెళ్ళాలి.
ఆ సరళ పెద్ద మనిషి అయిందా ఎప్పుడు?
ఆ అమ్మాయి పెద్ద మనిషి అయితే నువ్వు ఆశ్చర్యపోతావేట్రా?
ఆ ఆశ్చర్యం కాదు నాన్న, ఆనందం. కంగ్రాచులేషన్స్ చెప్పాలి. వస్తాను, పద.
Sarala became a big girl, start immediately. రేయ్, మన సరళ పెద్ద మనిషి అయిందంట్రా. వంశీ గారు ఉన్న పలంగా రమ్మని మెసేజ్ ఇచ్చాడు. పద.
పదండి.
ఏంటి తెగ సిగ్గుపడిపోతున్నావు?
వస్తున్నా, వస్తాం,
Bye.
Hi Sarala.
Hi Vamshi.
Congratulations, నువ్వు పెద్ద మనిషి అయ్యావటగా.
అవును.
ఇంకేం మాట్లాడుకో, ఇంకెవరికి మాట్లాడుకో. I love you యార్.
లవ్వా?
ఎస్, నాకు I love you చెప్పవా?
సారీ వంశీ, నిన్ననే అబ్బాస్కి I love you చెప్పేశాను.
ఎవడు బయట పందిలేస్తున్నాడే?
అబ్బాస్.
రెండు ఒకటేలే.
ఆగండ్రా, ఈ కాలనీలో నేనే ఫాస్ట్ అనుకుంటే నువ్వు నాకన్నా ఫాస్ట్ గా ఉన్నావు సరళ. ఏదైతేనే నీ లవ్ సక్సెస్ అవ్వాలి. All the best.
Thank you.
తొందరగా బాబోయ్, క్లాస్కి టైం అయిపోతుంది.
ఏయ్, ఎవరది?
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి?
ఆ బుడబుక్కలవాడు.
కృష్ణవేణి, నేను వంశీని.
ఓ నువ్వా? ముందు నుంచి రావచ్చుగా.
ముందు నుంచి వస్తే థ్రిల్లే ఉంటుంది.
మేడం బోండం.
Thank you.
అదేంటి, నేనున్నాను కదా, నేను ఇస్తాను, మీరు వెళ్ళండి.
ఏయ్ నో నో నో, నాకు ఇలాంటివి నచ్చవు.
నాకు అస్సలు నచ్చవు, మీరుండండి, నేను ఇస్తాను కదా.
అయితే ఓకే, నా క్లాస్కి టైం అవుతుంది, నేను వస్తాను.
Okay bye.
bye
ఎంతైంది?
పాతిక.
రేయ్ ఇచ్చారా?
ఇందా.
అది వందండి.
వందా? ఎందుకు?
అది మామూలు బోండం కాదండి.
కొబ్బరి బొండమే కదా.
కాదు, కృష్ణవేణమ్మ గారు తాగిన కొబ్బరి బోండం. ఇక్కడ వేలం వేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి.
వేలు లక్షలు ఎందుకులే గానీ, రే వంద ఇచ్చారా?
ఇవ్వనండి.
ఇవ్వవయ్యా.
ఇవ్వనండి.
ఇవ్వమంటుంటే.
ఇవ్వనండి.
ఇవ్వవయ్యా.
అరే ఇవ్వనండి.
ఇవ్వవయ్యా.
ఇవ్వనంటుంటే.
ఇవ్వమంటుంటే.
కొబ్బరి బొండాలో నీళ్లు పోస్తున్నావేంట్రా?
ఆ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చాడు.
ఆహా.
సీఎం కొడుకు కూడా భోంచేసేటప్పుడు కొబ్బరి బొండాలు తాగడు, మంచినీళ్ళే తాగుతాడు.
వాడు మంచినీళ్ళే తాగుతున్నాడండి, కాకపోతే కొబ్బరి బొండాలో పోసుకొని తాగుతున్నాడు. ఎవరో ఖాళీ బొండం గిఫ్ట్గా ఇచ్చారంటండి.
ఏంటి, ఖాళీ కొబ్బరి బొండం కూడా గిఫ్టేనా?
గిఫ్ట్ తీసుకోవడం తప్ప, ఖాళీ బొండం తీసుకోవడం తప్ప, ముందు క్లారిటీగా చెప్పండి.
నేను నిన్ను చేసుకోవడం తప్పు, నువ్వు వాణికండం తప్పు, అలాంటి వాణికన్నా నీకు నేను విడాకులు ఇవ్వకపోవడం అన్నిటికంటే పెద్ద తప్పు.
హాయ్ వంశీ.
ఏంటి మళ్ళీ వచ్చావు?
నా అకౌంట్ బుక్ చిరిగిపోయింది, నీ బుక్ ఇస్తావా?
ఆ అమ్మాయికి చదువు మీద ఎంత శ్రద్ధ చూసావా?
ఈ అభినందన సభలే వద్దు.
చదివి చదివి ఆ అమ్మాయి బుక్ చిరిగిపోయింది. చదివి చావక నీ బుక్కు ఎంత ఫ్రెష్గా కొత్తగా తళతళలాడిపోతుందో చూడరా.
ఇలా ఎగ్జామ్స్ ముందు అందరినీ అడుక్కునే పరిస్థితి రాకూడదనే నాన్న నేను నీట్గా దాచిపెట్టాను.
ఎంత ముందు చూపురా. నువ్వు వెళ్ళమ్మా.
Thanks uncle.
రే, కనీసం నేను ఇంట్లో ఉన్నప్పుడైనా నా కోసం చదువుతున్నట్టు కనిపించచ్చుగా.
మీరు వచ్చినప్పుడు బుక్స్ పట్టుకుని చదువుతున్నట్టు నటించడం కావాలా, నేను పాస్ అవడం కావాలా?
వాడి క్లారిటీగా చెప్పండి.
నాకు క్లారిటీగా చెప్పడం రాదే. వాడి జీవితం గురించి నేను ఎంత భయపడుతున్నానో చెప్పడం మాత్రం వచ్చు. ఈవేళ వీడి ఉద్యోగం కోసం నా ఉద్యోగానికి వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి వచ్చానే. ఇప్పుడు వాడు ముప్పై ఐదు మార్కులతో పాస్ అవ్వకపోతే వాడు ఒక్కడే ఫెయిల్ అవ్వడం కాదు, మనందరం కలిసి ఫెయిల్ అవుతాం.
ఎందుకమ్మా నాన్న ఊరికే ఫీల్ అవుతాడు? నేను పాస్ అవుతాను కదా.
ఆ సంగతి మీ నాన్న కూడా తెలుసురా. నువ్వు బొంచే కూర్చో.
హాయ్.
హాయ్ వంశీ, కరాటే చూపిస్తానా?
కృష్ణవేణి, ఒకసారి పక్కకి రావా? రా చెప్తాను.
అయ్యో, దాన్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు?
టెన్షన్ పడకు.
ప్రేమించుకోవడానికి.
ఓ my God.
ఆ విషయం పక్కన పెట్టండి, ముందు మీరు జ్యూసులు బాగా తీసుకోండి. ఎందుకేమిటండి, ఆ అమ్మాయి చూడండి ఎంత బలిష్టంగా ఉందో, మీరు చూడండి ఎంత బక్కగా ఉన్నారో.
నేను ఎలా ఉంటే నీకెందుకురా? బక్కగా ఉన్నామా బలిష్టంగా ఉన్నామా అని కాదురా, బలంగా ఉన్నామా లేదా అనేది ఇంపార్టెంట్.
ఎరా పనైందా?
పనవటం ఏంటే?
అయ్యయ్యో, ఏం పనో ఏంటోనే.
కృష్ణవేణి, కృష్ణవేణి, ఏమైంది?
కృష్ణవేణి, ఏమైందే నీకు?
రా రా రా.
ఏంటి వంశీ, ఏంటి?
I love you. Bye Krishnaveni.
అర్జెంటుగా నిన్ను ప్రేమించట్లేదని వంశీకి చెప్పే, లేదా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి. అన్నా నువ్వా?
అరే ఆ రోజు
ఇటు ఇటు.
అరే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కళ్ళ గంతలు తీయలేదురా, తీస్తే నిన్నే చూడాలనుకున్నా. విప్పండ్రా, అబ్బో తీయండ్రా.
అన్నా, నీ ఎత్తుందన్నా కత్తి.
విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీలో స్పెషల్ గా తయారు చేయించా. రేయ్, ఈ కత్తితో నిన్ను ముక్కలు ముక్కలు నరికి మనిషి బిర్యానీ, మనిషి సిక్స్టీ ఫైవ్, మనిషి కీమా బాల్స్ చేసి నీ రక్తాన్ని సూపులా తాగుతా.
ఇందులో వెరైటీ ఏముందన్నా?
పట్టుకోరా.
అన్నా, ఎందుకు ఏడుస్తున్నావు అన్నా?
విశాఖపట్నం నుంచి అంత పెద్ద కత్తి తీసుకొస్తే వెరైటీ ఏముంది అంటున్నాడు.
నువ్వు ఏడవద్దన్నా, ఊకో అన్నా, ఊకో.
అరే అన్ని రోజులు రా, ఆడి అంతు చూస్తలేను. నేను ఏడ్చినట్టు మనలోకి చెప్పొద్దురా.
కళ్ళు చూసుకో అన్నా.
అలాగేరా.
రాయ్, రామాయణంలో రాముడు ఒకే బాణంతో ఏడు చెట్లు నరికాడు. ఈ పిస్తా ఈ కత్తితో మీ ఐదుగురు తలలు ఒకే వేటుకు నరుకుతాడు. అదిరా వెరైటీ.
రాముడు ఆల్రెడీ నరికాడు కదన్నా, ఇంకా వెరైటీ ఏముంది?
Excuse me one minute.
అరే మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు అన్నా?
అసలు ఏమనుకుంటున్నా వాడు? వాడు ఏం చేసినా వెరైటీ, నేను ఏం చేసినా వాళ్ళారా?
అరే ఊరుకో అన్నా, ఊరుకో.
అసలు నేను వాడు వదిలిపెట్టే సమస్య లేదురా. ఆడంత చూస్తా మళ్ళీ నేను ఏడ్చిన వాళ్ళకి చెప్పకరా.
సరే అన్నా.
రాయ్, రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను ఎలా వెరైటీగా చంపాలో నువ్వే చెప్పరా ప్లీజ్.
నరకడానికి వచ్చి ఇలా అడుక్కోవడం చాలా వెరైటీగా ఉంది, అందుకే చెప్తున్నా. ఇంకాసేపట్లో ఆ టీవీలో సాంగ్స్ వస్తాయి.
వస్తే
ఒక్క హీరో నాకు, మిగతా హీరోలు అందరూ నీకు.
అంటే
నేను కోరుకున్న హీరో పాట వస్తే నేను నీకు లెంపకాయలు వేస్తా. మిగతా ఏ హీరో పాట వచ్చినా మీరు మమ్మల్ని నరికేయచ్చు.
అన్నా మనకి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయన్నా.
నీకు ఏ హీరో పాట కావాలో కోరుకో.
చిరంజీవి.
ఓకే, చిరంజీవి పాట తప్ప ఏ హీరో పాట వచ్చినా మీ ఐదుగురు తలలు ఫుట్బాల్ లా గాల్లో లేస్తాయి. అరే లేపించిన కత్తి.
మీ అభిమాన హీరో పాట చూసి ఆనందించండి.
సారీ అన్నా, లెంపకాయలు
తప్పదనా?
రేయ్.
అబ్బా అయ్యో అయ్యా అబ్బా
అది
ఇప్పుడే హీరో పాట వస్తుందిరా.
మళ్ళీ చిరంజీవిదే అన్నా.
అమ్మాయి కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక చిరంజీవి ఫ్యాన్సే కాదురా, Balakrishna fans, Nagarjuna fans, Pawan Kalyan fans కూడా ఉన్నారా.
నన్ను చిరంజీవి కాపాడతాడన్నా.
లేపే ఉందన్నా.
ఇప్పుడు మీరందరూ కోరిన పాటను చూసి ఎంజాయ్ చేయండి.
మా టీవీ ఏమన్నా చిరంజీవి దారా?
లేదనా.
ఈసారి ఏ హీరో పాట వస్తుందో చెప్పరా?
మళ్ళీ చిరంజీవిదే అన్నా.
రేయ్, ప్రతిసారి చిరంజీవి పాట వేయర్రా, ఈసారి నిన్న దేవుడు కూడా కాపాడలేడు.
చిరంజీవే నాకు దేవుడన్నా.
పాటను చూసి ఎంజాయ్ చేయండి.
ప్రోగ్రామ్ అయిపోయిందన్నా.
ఇందులో ఏదో మోసం ఉందిరా.
ఇందులో ఏ మోసం లేదు. ఇవాళ మా చిరంజీవి అనే బర్త్డే.